12వ అధ్యాయము sudra dampatula katha. వశిష్ఠ మహర్షి దిలీపునితో ఈ విధంగా పలుకుతాడు. మహారాజా, మరి ఒక కథను చెప్పెదను, శ్రద్ధగా వినుము. సుమందుడను శూద్రుడు కూడా ఉండేవాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనపై మిక్కిలి ఇష్టము కలవాడు. వ్యవసాయమును చేయును, పశువుల వ్యాపారము చేయును. ఇవి చాలక వడ్డీ వ్యాపారము కూడా చేయును. ఎంత సంపాదించినున్నను ఇంకనూ సంపాదింప లేకపోచున్నానని విచారించెను. వాని భార్య పేరు కుముద. ఆమె దయవంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మ, నేను బాటసారిని, అలసిన వాడను, చలి చీకటి మిక్కుటముగా ఉన్నవి, ఎక్కువగా ఉన్నవి. ఈ రాత్రికి నేను నీ ఇంట పడుకొనుటకు నాకు ఆశ్రయం ఇమ్ము, ఉదయమునే వెళ్ళిపోదునని ఇంటనున్న కుముదని అడిగెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టమో ఆ బ్రాహ్మణుని అదృష్టమో యజమానియగు సుమందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరము పోయియుండెను. కుముద ఆ బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలో నొక చోట బాగుచేసి కంబలి మున్మగు వానినిచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయమునే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలను పాడుచుండెను. కుముద, ఓయి, నీవిచట నుండి వచ్చుచున్నావు, ఎచటికి పోచున్నారని అడిగెను. అప్పుడిప్పుడు తుంగభద్రా తీరము నుండి శ్రీ రంగక్షేత్రమునకు పోచున్నాను. మాఘమాసమున నదీ స్నానం చేసిన పుణ్యము కలుగును, అందులకే ఇట్లు వచ్చితిని సమాధానమిచ్చెను. ఆమె అడుగుగా మాఘమాస స్నాన మహిమను చెప్పెను. కుముదయు మాఘస్నానము చేయుటకైనా నదికి పోవలెనని అనుకొనెను. తానును వానితో నదికి పోయి స్నానము చేసి రావాలనుకొనెను. తన అభిప్రాయమును చెప్పగా బ్రాహ్మణుడను సంతోషంతో అంగీకరించెను. సుమందుడింటికి వచ్చెను. కుముద నదీ స్నానమునకు పోవుచుంటినని భర్తకు చెప్పెను.
సుమంతుడును నదీ స్నానము వలదు, అనారోగ్యము కలుగును, పూజకు అనారోగ్యమునకు ధనవ్యయమగును వలదు అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీ స్నానమునకు పోయెను. సుమంతుడు భార్యను వెంబడించి నదికి పోయెను. నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధంగా ఆ దంపతులకు మాఘమాసమున నదీ స్నానమైనది. మాఘమాసమున నదీ స్నానము జరిగినది. పుణ్యము కూడా కలిగినది. సుమంతుడు భార్యను తిట్టుచు కొట్టుచు ఇంటికి తీసుకుని వచ్చెను. ఆ బ్రాహ్మణుడును స్నానం చేసి దేవతార్చన చేసుకుని తన దారిన పోయెను. కొంతకాలమునకు సుమంతుడు వాని భార్య మరణించిరి. యమభటులు వారిని యమలోకమునకు కొనిపోయిరి. ఈ లోవున విష్ణుదూతలు విమానంపై వచ్చి కుముదను విమానం ఎక్కించుకుని ఆమె భర్తను యమభటులకు విడిచిరి. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలంగా యమలోకమునకు తీసుకొని పోబడుచున్నాడు. అతని భార్యనగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువలన నేనును నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఎందుకు తీసుకొని వెళుచున్నారని అడిగెను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమునకు పోవలసియున్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధమును లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టము కాకున్నను భయము వలన కానీ, అంటే నీకిష్టము లేకున్నా నీ భర్త చేసే చెడు పనులు నీకు ఇష్టం లేకున్నా భయము వలన కానీ పతిభక్తి వలన కానీ నీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. అందువలన నీవు పాపివి కావు. అంతేగాక మాఘమాస స్నానమును కూడా మనఃపూర్వకంగా భక్తితో చేసితివి. కావున నీవు పుణ్యము నందితివి. నా భర్త ఎట్లు కాదు. కావున నీవు విష్ణులోకమును తీసుకొని పోబడుచున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవునని పలికిరి. అప్పుడు ఆమె, నన్ను లాగుచు నా భర్తయు నీటిలో మునిగెను కదా, మా పెనుగులాటలో 3 సార్లు ఆయనను నీట మునిగి లేచెను కదా. బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘమాస స్నానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధముగా చూచినచో నాపై కోపమున నన్ను పట్టుకొని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నీ భర్తకు మాఘమాస స్నాన పుణ్యము రావలెను. ఆయనను నాతో పాటు విష్ణులోకముకు అంటే మాఘమాస పుణ్యము రావలేను. ఆయనను నాతో పాటు విష్ణులోకముకు తీసుకుని వెళ్ళవలెను కదా అని విష్ణుదూతలు ఆమెకు సమాధానము చెప్పలేకపోయిరి. అంటే కుముద ఆ సమాధానం చెప్తే విష్ణుదూతలు ఆమెకు తిరిగి సమాధానం చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పుణ్య పాపముల పద్దును వ్రాయు చిత్రగుప్తుని వద్దకు పోయిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారమును అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడు సుమందుని పుణ్య పాపములు పట్టికను చూచెను. సుమందుని పట్టికలో అన్యును పాపములే కాని మాఘమాసమున నదిలో స్నానము చేయుచున్న భార్యను కోపంతో కొట్టబోయిన నదీ జలమున పడుట, నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకొని తీరమునకు తీసుకొని రావలెనను ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన ఇతడు ఇష్టము లేకున్నను అతర్కితముగా అంటే బలవంతముగా మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నదని నిర్ణయించెను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమునకు తీసుకొని పోయి, రాజా, అతర్కితముగా బలవంతముగా ఒక్కమారు చేసిన మాఘమాస స్నానమునకు ఫలము పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకమును చేరు పుణ్యము వచ్చినచో మాఘమాసమంతయు నదీ స్నానము చేసి ఇష్టదేవత అర్చనము చేసి మాఘ పురాణమును చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి పుణ్యమెంతయుండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి కాని తెలియక కాని బలవంతముగా దుష్కార్యములను చేసి పాపము పొందును. అట్లే పై విధముగా చేసిన సత్కార్యములను పుణ్యమునిచ్చును. విచారింపగా కర్మపరాపరంగా అంటే కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టమై పాపబహుళము. ఇట్టి వారికి చెడు కార్యములయందు ఆసక్తి లేదా చెడు పనులు చేయు వారితో సాంగత్యము కలుగుట సహజము. తప్పనిసరైన పాప కార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయువారితో కలియుటకు యత్నింపవలయును. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానమును చేయవలెను. అట్లు కాక స్నానము పూజ దానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముద సుమందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మున్మగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షమే కలుగును. ప్రయాగయందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, శోణభద్ర, గౌతమి, తామ్రపర్ణి ఇత్యాది నదులయందు స్నానము చేసినను కూడా ఎంతటి పుణ్యమో కలుగును. మానవులందరూ వారెట్టి వారైనను మాఘస్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వినినన్నిటిని గాని కొన్నింటిని యథాశక్తిగా చేయుటచే వారికి పాపతరణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు వివరించారు.